నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ beauty tips రెగ్యులర్గా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఒక మంచి హెయిర్కి సంబంధించే మరొక మంచి టిప్ చూపించబోతున్నాను. మన అందరికీ తెలిసిందే, అఫ్కోర్స్ చాలామంది ఇంట్లో వాడుతూ ఉంటారనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మన అమ్మమ్మల నాటి చాలా పాత పద్ధతి, చాలామంది వాడే పద్ధతి. కాకపోతే ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ఫాలో అవుతారు ఇక నుంచి అని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఎలా ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. అండ్ ఇందులో చాలా ఇంపార్టెంట్ ఏమిటి అంటే రైస్ వాటర్. మనం ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఒకసారి అంటే దాని మీద ఉన్న డస్ట్ని కంప్లీట్గా పోయిన తర్వాత ఇలా రైస్ వాటర్ని సోక్ చేసుకోవాలి. ఇది కడిగితే మనకి ఒక మంచి కలర్ వస్తుంది కదా, లైట్ క్రీమ్ కలర్ వస్తుంది బియ్యం కడిగిన నీళ్ళు. ఆ వాటర్ చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ నేనైతే ఆల్మండ్ ఆయిల్ అని చెప్తాను, మీ ఇష్టం, కొబ్బరి నూనె వాడచ్చు, ఆల్మండ్ ఆయిల్ వాడచ్చు, కాస్టర్ ఆయిల్ వాడచ్చు. కాస్టర్ ఆయిల్ అయితే చాలా తక్కువ, సో నేను రెండు వాడుతున్నాను. అండ్ ఇందులో almond oil and castor oil కలుపుకొని hair pack వేసుకోవడమే. సో ఎంతెంత క్వాంటిటీ కలుపుకోవాలి అనేది ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. పెరుగు అనేది ఒక స్పూన్ తీసుకున్నాం, సరిపోతుంది. ఇదేమిటి అంటే పల్చగా ఉంటుంది మనకి. ఆయిల్ ఎలా అయితే మనం అప్లై చేస్తామో హెయిర్కి అలా అప్లై చేసుకునేది, ప్యాక్లా కనిపించదు, బట్ చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చెప్తున్నాను కదా, ఇది అమ్మమ్మల నాటి కాలం నాటిది. అప్పట్లో ఆల్మండ్ ఆయిల్ లేకపోయినా, అంటే అంత ప్రాచుర్యం పొందకపోయినా కాస్టర్ ఆయిల్ బాగా యూస్ చేసేవాళ్ళు. అట్ the same time కొబ్బరి నూనె అయితే అసలు గానుగలో ఆడించింది, మన పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతి అనమాట. సో కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చు. సో వాటర్, మనం ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో చూడండి, రైస్ రైస్ కడిగిన వాటర్ ఏదైతే ఉందో అది మనం ఇందులో ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. So four spoons of rice water వేసాను. ఆల్మండ్ ఆయిల్ కరెక్ట్గా వన్ స్పూన్ వేస్తున్నాను, one table spoon almond oil. చాలా మంచి అరోమా వస్తుంది. చాలా అంటే చాలా, అసలు ఏం పెట్టావు తలకి అని అడుగుతారు మీరు. ఖచ్చితంగా ఇది అప్లై చేసుకొని ఇది ఒక టూ అవర్స్ ఉంచుకోవాలండి హెయిర్కి. అంటే మీరు హెడ్ బాత్ చేసుకునే ముందే ఇది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక టూ అవర్స్ అన్నా ఉంచుకోవాలి, అంటే హెయిర్కి కుదుళ్ళకి బాగా పట్టాలి. ఎక్కువ టైం ఉంచుకోలేం కాబట్టి మీ ఇష్టం, టూ టు త్రీ అవర్స్ అయినా ఉంచుకోవచ్చు. ఒక స్పూన్ క్యాస్టర్ ఆయిల్ వేస్తున్నాను.
సూపర్ రిజల్ట్ ఉంటుంది. హెయిర్ అనేది గ్రోత్ అనేది ఇమీడియట్గా అవుతుంది. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఖచ్చితంగా ఇది మీరు వాడి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే, హెయిర్ బెనిఫిట్స్ అయితే అబ్బాబా మీరు చెప్పనలవి కాదు, అంత బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది రెగ్యులర్గా మా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, మా ఇంట్లో అందరూ వాడతారు ఇది. సో అందుకని నేను అంత గ్యారంటీగా చెప్తున్నాను అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మీకు హెయిర్ లాస్ అనేది ఇమీడియట్గా ఒక వన్ మంత్లో, అంటే వన్ మంత్లో మనం మహా అంటే ఒక ఎయిట్ డేస్ దీన్ని అప్లై చేసుకునే ప్రయత్నం చేస్తే, six to eight days apply చేసుకునే ప్రయత్నం చేస్తే, అంటే వారానికి రెండు నుంచి రెండు సార్లన్నా మనం దీన్ని అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా పల్చగా అయిపోతుంది, బాగా కలపాలి. పెరుగు అసలు కనిపించకూడదు, కనిపించకుండా నీట్గా కలపాలి. విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకొని నీట్గా మనకి ఆయిల్ లాగానే అనిపిస్తుంది అనమాట. మనం ఏమేం కలిపాము ఇందులో? మెయిన్ రైస్ వాటర్, పెరుగు and almond oil and castor oil. ఆముదము, ఆల్మండ్ ఆయిల్ అంటే మనం బాదం నుంచి తీసిన ఆయిల్ అనమాట. మీరు బాదం నుంచి ఆయిల్ తీయించుకునే పని అయితే హ్యాపీగా బాదం నుంచి తీసుకోవచ్చు. సో నేను ఎప్పుడు చెప్తాను కదా, ఇలా హెయిర్కి ఇలా అప్లై చేయాలి. కుదుళ్ళకి ఫస్ట్ అప్లై చేసి కుదుళ్ళకి ఇలా చొచ్చుకున్నట్టుగా ఇలా ఇలా పెట్టి హ్యాపీగా ఆ తర్వాత నీట్గా దాన్ని హెయిర్ని మసాజ్ చేసుకోవాలి. కింద వరకు చివరి వరకు హెయిర్ని మసాజ్ చేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని, వాష్ కూడా మంచి హర్బల్ షాంపూతో వాష్ చేయండి. ఫస్ట్ మీరు వాష్ చేసేటప్పుడు, నేను ఈ విషయము చెప్పలేదు ఇంతకుముందు, ఫస్ట్ ఏదైనా ఎనీ ప్యాక్ ముందు వాటర్తో వాష్ చేసేయండి కంప్లీట్గా. డైరెక్ట్గా షాంపూ అనేది అప్లై చేయకండి. సో వాష్ చేసేసిన తర్వాత షాంపూని అప్లై చేయాలి. సో షాంపూస్ ఎక్కువగా రుద్దేసి పోవట్లేదని చెప్పేసి వరకు హెయిర్ని ఎంత స్మూత్గా డీల్ చేస్తే అంత బాగుంటుంది హెయిర్. సో నీట్గా అవుతుంది హెయిర్, చాలా స్మూత్గా అవుతుంది, చాలా అంటే చాలా మృదువుగా అవుతుంది. సో మీ అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. రెగ్యులర్గా ఇది ప్రిపేర్ చేసుకొని ఈ ఐటమ్ అనేది మీరు స్టోర్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు, ఏమంత స్మెల్ ఏం రాదు. ఒక వన్ మంత్కి తగ్గట్టుగా మనం ఎక్కువ క్వాంటిటీ ఒకటేసారి ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మీరు పెట్టుకోవాలి అనుకున్న ఒక half an hour one hour ముందు బయట పెట్టేసుకొని అది నీట్గా కలుపుకొని పెట్టేసుకోవచ్చు హెయిర్కి. సో చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఇది చక్కగా యూజ్ అవుతుంది. అందరూ ప్రయత్నించండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, అంత గ్యారంటీగా చెప్తున్నాను నేను. సో నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అంటే తప్పకుండా వీడియోలో మీరు ఏం అబ్జర్వ్ చేశారు, మీరు ఎలాంటి బెనిఫిట్స్, మీరు ఏమేమి కోరుకుంటున్నారు, ఇవన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంటే ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.